షోలెం రాజు అనే ఒక పాస్టర్ మల్లెపూలు పెట్టుకుంటే వాళ్ళు బజారోళ్ళు, పిచ్చి పిచ్చిగా తిరిగేటోళ్ళు అని చెప్పేసి మాట్లాడిండు. ఈ విషయం మీద అయితే ప్రజెంట్ అయితే ఇంకా చాలామంది రియాక్ట్ అవుతుర్రు. సోషల్ మీడియాలో వాడిని తిట్టేటోళ్ళు కూడా తిడుతూ ఉన్నారు. చాలామంది అంటే మంచి క్రిస్టియన్స్ కూడా సపోర్ట్ చేస్తున్నారు మనకి. చెప్పాలంటే ఆ షోలెం రాజును అయితే తిట్టేటోళ్ళు తిడుతున్నారు. అండ్ ఎవరైతే షోలెం రాజును నమ్మి ఇంకా అతని దగ్గర పోయే గొర్రెలు ఉంటారు కదా, వాళ్ళనైతే ఇంకా మనం ఏం చేయలేము. ఎంతసేపు అక్కడ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అంటే అక్కడ హిందువులు, హిందూ అమ్మాయిలు అని చెప్పేసి ఆయన పలకలేదు అని అంటున్నారు. సో అక్కడ క్లియర్గా మనకి చెప్తున్నాడు, మెన్షన్ చేస్తున్నాడు. చర్చి ముందల ఒకడు పూలు అమ్ముకోవడానికి వస్తే ఈ పూలు ఎవరు కొనర్రా ఇక్కడ, నువ్వు ఉండి వేస్టు, ఎక్కడైనా బజార్కి వెళ్ళి అమ్ముకో అని అన్నాడంట. దానికి పూలోడు లేదండి నేను ఎలాగైనా సరే అమ్ముతా, నేను ఇక్కడ చాలామంది ఆడోళ్ళు వస్తారు కదా ఇక్కడ చర్చికి అని అన్నాడంట. ఇక నీ ఇష్టం రా, నేను చెప్తున్నా కదా అని చెప్పేసి నేను చర్చికి వెళ్ళిపోయానంట. తర్వాత రిటర్న్ అయ్యేటప్పుడు వెళ్ళిపోయేటప్పుడు ఆడోళ్ళందరూ బయటకు వెళ్ళిపోయేటప్పుడు అందరు వెళ్ళిపోయారు ఆల్మోస్ట్. లాస్ట్కి చర్చ్ పాదరే కదా ఉండేది, ఇంకా ఆయన బయటకు వచ్చిండు. వచ్చి చూస్తే పూలోడు ఆడనే ఉన్నాడంట, పూలు అమ్ముడు పోలే. పోయి అడిగిండంట, ఏరా పూలు అమ్మినావా ఎవరికైనా అని. అదేంటండి మాస్టర్ గారు, ఎవ్వరు కొనలేదండి, అసలు ఏంది ఎందుకు కొంటలేరు వీళ్ళు పూలు అని. దానికి ఇక ఈయన ఇచ్చిన లెక్చరర్ మామూలుగా లేదన్నట్టు, పరిశుద్ధాత్ములు రా వాళ్ళు, క్రీస్తు ఏంది రక్తంతో చేత కప్పబడిన వాళ్ళు వాళ్ళంతా. సో బజారోళ్ళు కొంటారు అవి, బజారు స్త్రీలు వేసుకుంటారు ఆ పువ్వులు, పిచ్చ పిచ్చగా తిరిగేటోళ్ళు వేసుకుంటారు ఆ పువ్వులు పెట్టుకుంటారు, వీళ్ళు అట్లాంటివి చెయ్యరు అని చెప్పేసి ఇట్లా మాట్లాడిండు ఈడు. సో ఈ విషయం మీద అయితే ప్రజెంట్ వచ్చేసి చాలామంది అయితే రియాక్ట్ అవుతుర్రు. మరి ఇటు సారీ చెప్తాడా లేదనేది చూడాలి. కేసులు కూడా పెట్టిర్రు లేడీస్లు అక్కడక్కడ, తిరుపతిలో, ఇక్కడ హైదరాబాద్లో కూడా కేసు పెట్టిర్రు. వీడు ఆంధ్రాలో ఉంటాడు. సో ఏంటంటే ఏదో విధంగా హిందూ మతాన్ని దూషించడమే కొంతమంది పనిగా పెట్టుకురు అన్నట్టు కొంతమంది పాస్టర్లు. సో వీళ్ళ గుట్టు రట్ట అయితేనే ఉంది ఎప్పటికప్పుడు. హిందూ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా రిటర్న్ అయితే వస్తూనే ఉన్నారు మళ్ళీ హిందువులకి. తప్పు చేసినామని నా ఫ్రెండ్సే ఉన్నారు, తెలియకుండా అంటే ఆ మాయ మాటలు చెప్పి అది చెప్పి ఇది చెప్పి మార్చిర్రు, మతం మార్చిర్రు, అట్ట ఇట్లా పేరు మార్చిర్రు, ఏదో విధంగా కొన్నాళ్ళు తీసుకొని పోయారు, చర్చిలకు తీసుకొని పోయి దశమభాగాల రూపంలో వాళ్ళ జీతం వచ్చే దాంట్లో 10% వసూలు చేయడము, ఇలాంటివన్నీ వాళ్ళు అబ్జర్వ్ చేసి అరే ఇది కరెక్ట్ కాదురా, ఇది తప్పురా, తప్పు జరుగుతుంది ఎక్కడ అని చెప్పేసి మళ్ళీ బయటకు వచ్చేసారు వాళ్ళు ఉన్నారు. అలాంటి ఫ్రెండ్స్ నాకు నిజంగా షాకింగ్ అన్నట్టు. అంటే అమాయకమైన వాళ్ళనే టార్గెట్ చేసి వాళ్ళని మతం మారుస్తారు, వాళ్ళ పబ్బం గడుపుకుంటారు. ఇది నిజం చెప్పాలంటే. ఏంటంటే హిందూ దేవుళ్ళని టార్గెట్ చేసి మనం తిడితేనే కదా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు అన్నట్టు, ఎవరైతే క్రిస్టియన్స్ బ్యాచ్ ఉంటారో వాళ్ళందరూ. సో ఇట్లా ఇలాంటి ఇష్యూస్ అయితే ఇప్పుడు నడుస్తూనే ఉన్నాయి. దీని మీద బండి సంజయ్ కూడా సీరియస్ అయ్యిండు, వీటి మీద కేసులు పెట్టండి అని చెప్పేసి. సో ఇంకా మరి అరెస్ట్ అయితే అవుతాడు, డౌట్ లేదు దాంట్లో. ఏదో ఈ రోజా రేపా ఎల్లుండా అనేది వీడికి మాత్రం మూడింది చెప్పాలంటే.
ఎందుకంటే ఒక్కరికి పడితేనే ఇంకొకడు వింటాడు, లేకపోతే వినడు. చెప్పాలంటే ఇంత మెజారిటీ ఉన్న హిందూ అమ్మాయిలని, హిందూ లేడీస్ని ఈ విధంగా మాట్లాడిందంటే ఎవ్వడికే కానీ కడుపు మండాలి హిందూ అనేటోనికి. ఎందుకంటే నా ఇంట్లో, నీ ఇంట్లో, ప్రతి ఇంట్లో ఆడోళ్ళు ఉంటారు. వాళ్ళు అలంకరణ కోసం పూలు వాడతారు. ప్రతి పండగ కానీ పూజలకు కానీ మన లేడీస్ పూలు పెట్టుకుంటారు. అది వానికి ఏం నొప్పి అసలు? సో ఎదిరించేటోడు లేనంత కాలం ఇట్లాంటి వాళ్ళు వస్తూనే ఉంటారు, ఏదో పిచ్చి పిచ్చిగా వాగుతూనే ఉంటారు. ఒకసారి బడిత పూజ జరిగితేనే ఆడెవ్వడైనా సరే అనడానికి మాట్లాడడానికి అయితే భయపడతారు. ఇది నిజం. సో చూడాలి షోలెం రాజు మరి క్షమాపణలు చెప్తాడా లేకపోతే చెప్పడా, వాదిస్తారా అనేది. కొంతమంది పాస్టర్లు అయితే వాదిస్తూనే ఉన్నారు ఇప్పటికీ కూడా. పర్టికులర్ అంటే హిందూ అమ్మాయిలను అనలేదు అని అంటారు. ఆ కోన్కిస్కా గొట్టాలని వచ్చాలని ఇంకా అలాంటి వాళ్ళని. సో మరి అంటే హిందూ పేరు పెట్టకపోయినా కూడా ఆడ మహిళలు అంటున్నాడు కదా, పువ్వులు పెట్టుకుంటే వాళ్ళు ఎవరు మరి? సో ఇంకా వీళ్ళకి ఇక మూడిందని చెప్పొచ్చు. ఇంకా చెప్పాలంటే ఇంకా అలా ఇప్పుడు ఆ క్రిస్టియానిటీలో ఉన్నోళ్ళే ఇలా నాలని నమ్మలేకపోతున్నారు. రోజు రోజు కాళ్ళ మీద నమ్మకం పోయి మళ్ళీ రిటర్న్ అయ్యి హిందూ ధర్మంలోకే వస్తున్నారు. అవి మనం చూస్తూనే ఉన్నాం. సో ఇదేనంటే దీని మీద ఇష్యూ అయితే నడుస్తూనే ఉంది. ఇంకా మరి చూడాలి, రేపు మాపు అయితే మనోడు జైలుకి పోతాడు, కేసు బుక్ అయింది కాబట్టి. సో మీరేమనుకుంటారో కూడా కామెంట్ చేయండి ఈ విషయంలో.